హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, మనం ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తను అసలు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ వీడియోలో చూడబోతున్నామండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చాలా thanks అండి, thank you very much. And మన సబ్స్క్రైబర్ అందరూ చాలా హ్యాపీగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివుడి ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, తన మనసులో ఫీలింగ్స్ ఏంటి? అండ్ సెప్టెంబర్ మంత్ రాశి ఫలాలు వస్తున్నాయి కదా, సో అవి కూడా చూడండి, మీ క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. అండ్ ప్లీజ్ లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. అవి ఎక్కువగా చూడరని తెలుసు, కాకపోతే కొంతమంది అడుగుతున్నారు, దాని వలన అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఫస్ట్ మనము మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దామండి. తను మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, మీ రిలేషన్షిప్ గురించి. ఓకే, లవర్ కార్డ్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ ఇక్కడ చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టు కనిపిస్తుందండి. ఫస్ట్ కార్డే ఇది వచ్చేసింది అనమాట. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు చాలామంది. మీరు ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ దగ్గర నుంచి మీరు కాల్ రావాలి, మెసేజ్ రావాలి, మీ రిలేషన్షిప్ గురించి తను ఏదైనా జస్టిస్ అనేది మీకు చేయొచ్చు కదా అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు చాలామంది. మీ పర్సన్ కూడా ఏమనుకుంటున్నారంటే ఖచ్చితంగా తను జస్టిస్ అనేది చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. తను ప్రజెంట్ తన కెరీర్లో కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. తను ఎవరిని చేసేయడం లేదనమాట, తన ఎనర్జీలో తను ఉన్నారు కాబట్టి మీకు కాల్ అండ్ మెసేజ్ కూడా చేయలేకపోతున్నారు. కానీ తను దూరం నుంచి మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. తను డైరెక్ట్గా వచ్చి తన మనసులో ఫీలింగ్స్ అని చెప్పలేరనమాట. దూరం నుండే తను చాలా మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీతో మ్యారేజ్ అయినట్టు, మీతో కిడ్స్ ఉన్నట్టు, అలా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడం అనమాట. మీది మీ పర్సన్ది soulmate connection and past life connection అండి. చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్.
నాకు ఇక్కడ థర్డ్ పార్టీ కార్డు కూడా కనిపిస్తుందండి. కెరియర్ పరంగా కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేదా తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే వాళ్ళు కావచ్చు, తనని ఏదో ఒక విషయంలో హార్ట్ బ్రేక్ చేశారండి. ఈ కార్డు మనకి థర్డ్ పార్టీ గురించి కూడా రిప్రజెంట్ చేస్తుందండి. తన లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారు, వాళ్ళు తనని హార్ట్ బ్రేక్ చేశారండి. మీ పర్సన్ ఇప్పుడు ఇలాంటి పొజిషన్లో ఉన్నారనమాట. చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, చాలా బాధపడతా ఉన్నారు. ఎందుకంటే ఏం ఆలోచిస్తున్నారు తను అంటే, నాతో బాగానే ఉండి నా వెనకలు ఇంత గోతులు తవ్వుతారా, నన్ను ఇంత మోసం చేస్తారా అనేసి చాలా హార్ట్ బ్రేక్, చాలా బాధపడుతున్నారనమాట. తన హార్ట్కి మూడు కత్తులతో కుచ్చేస్తే ఎంత బాధ ఉంటుందో అంత బాధపడుతున్నారండి మీ పర్సన్. ఇంకా తను ఏమనుకుంటున్నారంటే అలాంటి పర్సన్ని తన లైఫ్లో నుంచి కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఈ పర్సన్, ఒక్క నిమిషం అండి, తను ఏమనుకుంటున్నారంటే తన లైఫ్లో థర్డ్ పర్సన్, తనకి చాలా కోపం ఎక్కువ అండి ఈ పర్సన్కి. ఇంకా తనని మాటలతోనే చంపేయడం అనమాట. అలా చే అలా చేస్తున్నారనమాట. తన లైఫ్లో ఏ పర్సన్ అయితే ఉన్నారో థర్డ్ పర్సన్ థర్డ్ పర్సనా లేదా తన ఫ్యామిలీ మెంబర్సా, తన కెరియర్ పరంగా చాలా హార్ట్ బ్రేక్ చేశారనమాట మీ పర్సన్ని. చాలా బాధపడతా ఉన్నారు తను. ఈ కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ కార్డ్స్ తీద్దామండి. చాలామంది అయితే ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీరు మీ పర్సన్ ఎలా మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీ పర్సన్ కూడా దూరం నుంచి మిమ్మల్ని అలా మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. మిథునం తుల కుంభరాశి పర్సన్ అనేది చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో వస్తున్నారు అండ్ మిమ్మల్ని తను మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు మనము ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్స్, కొంతమందికి soulmate connection and past life connection అండి, అండ్ కొంతమందికి ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కూడా కనిపిస్తుందండి ఇక్కడ. మీ పర్సన్ని చాలా బాధ పెట్టేసి ఉన్నారు కదా, చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్. తనని ఎవరో నమ్మక ద్రోహం చేస్తున్నట్టుగా చేసినట్టుగా తను ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారనమాట. మీ గురించి ఎవరితోనో చర్చిస్తున్నారంటే తన ఫ్రెండ్స్తో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. తను మీ రిలేషన్షిప్ గురించి వేరే పర్సన్తో మాట్లాడడం వల్లనే తనకి హార్ట్ బ్రేక్ అయిందనమాట. బాధపడతా ఉన్నారు. కొద్దిగా పొసెసివ్ కూడా ఉన్నారండి. ఇప్పుడు మీ పర్సన్ తన ప్రేమంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. తను మీ గురించి ఆలోచించి తనకి నిద్ర కూడా పట్టడం లేదంటే చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారనమాట. తన లైఫ్లో వేరే థర్డ్ పర్సన్ ఎవరైనా చిన్న బాధ పెట్టేసినా సరే చాలా ఎక్కువ ఊహించుకొని బాధపడడం అనమాట. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు.
ఇంత ఓవర్ థింకింగ్ థర్డ్ పర్సన్ గురించి ఎందుకు చేస్తున్నారు ఈ పర్సన్ అంటే, తను మిమ్మల్ని తిట్టినా, మిమ్మల్ని ఎంత బాధ పెట్టేసినా మీరు ఈ పర్సన్ ఏమి అనలేరండి. తనకు కేవలం ప్రేమ మాత్రమే పంచుతారనమాట. కానీ థర్డ్ పర్సన్ అయితే అలా కాదండి. తను ఒక మాట అంటే పది మాటలు వేసి వదిలిపెడతారనమాట. అలాంటి పర్సన్. దానివలన ఈ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారనమాట. అక్కడ హర్ట్ అయ్యి ఇంకా చాలా ఇంకా ఏమనుకుంటున్నారు, ఇలాంటి పర్సన్ గురించి నేను వచ్చింది, ఇంకా అంత మంచి పర్సన్ని వదిలేసి అనేసి తను చాలా బాధపడతా ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలి అనేసి తను వెయిట్ చేస్తూ ఉన్నారండి. మీరు ఈ పర్సన్ గురించి చాలా ఇన్వెస్ట్ చేసి ఉన్నారు, మీ ఎనర్జీ ఇన్వెస్ట్ చేశారు, తనకు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉన్నారు, తన గురించి చాలా కేర్ కూడా తీసుకుని ఉంటారు కదా. సో అవన్నీ ఈ పర్సన్కి గుర్తొచ్చి ఇంత కేర్ తీసుకున్న పర్సన్ని నేను వదిలేసి థర్డ్ పర్సన్ దగ్గరికి వచ్చానా, ఇంకా ఈ పర్సన్ ఏమో నన్నేమో చెడు కూడా అనుకుంటున్నారు, ఇంకా నేను ఏం చేయాలి, మంచి రైట్ టైం వస్తే మళ్ళీ నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళిపోతే బాగుండు అని తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ మీద చాలా ప్రేమ ఉందండి ఈ పర్సన్కి. మీతో చెప్పలేకపోవచ్చు. తను ఎలా అంటే థర్డ్ పర్సన్తో చాలా హ్యాపీగా ఉన్నాను అని చూపిస్తున్నారు కావచ్చు, కానీ తను థర్డ్ పర్సన్తో హ్యాపీగా లేరండి. తన ప్రేమ అంతా మీ మీదే ఉంది ఈ పర్సన్ని. యూనివర్స్ ఏదైనా మ్యాజిక్ చేసేసి మీ లైఫ్లోకి పంపిస్తే బాగుండు అని తను అలాంటి ఎనర్జీలో ఉన్నారనమాట. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మీకు అన్ఎక్స్పెక్టెడ్గా సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. చాలా స్ట్రెంత్ అవుతున్నారండి మీ లైఫ్లోకి రావడానికి. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు కదా, తను స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారనమాట మీ లైఫ్లోకి రావడానికి. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కదా, తను మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారండి ఈ పర్సన్. తన కంటికి మీరు ఒకప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు. ఒకప్పుడు మీరు ఈ పర్సన్కి తనకు మ్యాచ్ కానట్టుగా అలా కనిపించారనమాట. ఇప్పుడు ఈ పర్సన్కి మీరే రైట్ పర్సన్, మీరే నాకు మ్యాచ్ అవుతారు అలా తను ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్. దానివల్లనే మీ దగ్గరికి వస్తున్నారండి చాలా ఫాస్ట్గా. గుర్రం మీద ఎక్కి కత్తి పట్టుకొని స్వారీ చేసుకుంటూ వస్తున్నారు కదా, అలా వస్తున్నారనమాట. మీకోసం మీ పర్సన్ అలా వస్తున్నారండి. ఒకవేళ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఎన్ని రోజులలో రాబోతున్నారు ఈ డెక్లో చెక్ చేస్తాను. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఎన్ని రోజులలో రాబోతున్నారు?
The star, the star seventeen number వచ్చిందండి. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారండి ఈ person. And seventeen hours and seventeen days లోపల మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారండి. వస్తే ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? Yes or no? ఈ డేట్లో చూద్దామండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? Yes or no? Yes అండి, మీతో ఉంటారండి. ఈ పర్ ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అయి ఉంటారండి. ఒకవేళ వస్తే కూడా ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్ అండి. తన మెంటాలిటీకి సెట్ అవ్వలేదు అనుకోండి, వెంటనే ఏం చెప్తారంటే బాయ్, నీకు నాకు సెట్ అవ్వదు అని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. కాబట్టి మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎమోషనల్గా కనిపించారో మళ్ళీ మీకు టాటా చెప్పి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ఆ పర్సన్కి మీరు కూడా ఒక ప్రాక్టికల్ పర్సన్ లాగా అండ్ మీ కెరీర్ మీద దృష్టిని పెట్టి ఉండండి. ఓకే, స్పిరిచువల్గా ఎదగడం అలా చేయండి. మీరు ఇంకా ఈ పర్సన్ గురించి ఏడ్చుకుంటూ కూర్చున్నారనుకోండి, మళ్ళీ మీకు మిగిలేది తను తన దగ్గర నుంచి మీకు వచ్చేది ఆన్సర్ ఏంటంటే బాయ్ అని టాటా అని చెప్పేసి వెళ్తారు. కాబట్టి ఆ పర్సన్కి ఎప్పటికీ మీరు ఎమోషనల్ పర్సన్గా అస్సలు కనిపించకండి. ఓకే, మీరు ఒకవేళ ఎమోషనల్ పర్సన్ అయినా మీ మనసులోనే దాచుకోండి, తనకు చెప్పకండి. ఓకే, మీరు హ్యాపీగా ఉండాలని చెప్తున్నాను. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే తనకి మీకు మ్యారేజ్ అవుతుందా అవ్వదా చూద్దామండి. Yes or no? Juggle అవుతా ఉన్నారండి. తన లైఫ్లో టూ పర్సన్స్ ఉన్నారు. మనకు ఆల్రెడీ ఇక్కడ హార్ట్ బ్రేక్ కార్డ్ వచ్చింది కదా, ఎటు వెళ్ళిపోయినది ఇది? తన ఇది థర్డ్ పార్టీని కూడా సూచిస్తుంది అని చెప్పాను కదా. కాబట్టి తను ఒకవేళ సింగిల్ చూస్తూ ఉంటే మిమ్మల్ని చేసుకుందామా, ఆ పర్సన్ని చేసుకుందామా? ఆ పర్సన్ ఏమో చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తుంది అండ్ తన దగ్గర మనీ ఉంది, మీరేమో చాలా ఎమోషనల్ పర్సన్ కానీ మీ దగ్గర అందం ఉంది, అలా ఆలోచిస్తారనమాట ఈ పర్సన్. నీ మిమ్మల్ని చేసుకోవాలా ఆ పర్సన్ని చేసుకోవాలా కంపేర్ చేస్తున్నారండి ఇద్దరిని. అండ్ ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు చూస్తూ ఉంటే కూడా మీ పర్సన్ మీతో ఉండాలా వద్దా అని కూడా డైలమాలో ఉంటారండి. మేబీ కార్డ్ వచ్చింది. సో దీనికి మనం ఒక క్లారిఫికేషన్ కార్డ్ వేద్దాం. మళ్ళీ మేబీ కార్డే అండి. మిమ్మల్ని వదులుకోవాలా వాళ్ళని వదులుకోవాలా అర్థం కాదనమాట. అందుకనే కదా ఇక్కడ కాలు పైనకి తల కింద వేసుకొని మరి చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారు.
మీరేమో మంచి ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తూ ఉన్నారనమాట. ఇంకా వేరే పర్సన్ ఏమో తన దగ్గర మనీ ఉండి ఉండొచ్చు. దానివలన ఈ పర్సన్ చాలా డైలమాలో ఉన్నారండి, కన్ఫ్యూషన్ ఎనర్జీలో ఉంటారండి. ఇంకో మనం ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఈ ఎనర్జీ చెక్ చేస్తాను నేను. ఓకే, ఇప్పుడు మనము మీ పర్సన్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చూద్దాము. మీ పర్సన్ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్, మీ person past present and future, మీది పాస్ట్ ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్లో ఎలా ఉండారు? ఒక ఎంపరర్ లాగా ఉన్నారండి, అందరినీ శాసిస్తూ ఉన్నారు. అండ్ ప్రజెంట్లో తన దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉన్నారండి. అండ్ ఫ్యూచర్ డెత్, తనలో చాలా గాఢమైన మార్పు అనేది జరుగుతుందండి మీ పర్సన్ లైఫ్లో. ఫ్యూచర్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉందండి మీ పర్సన్ లైఫ్లో. మీరు పాస్ట్లో మీ కెరీర్ మీదే దృష్టిని పెట్టేసి ఉన్నారండి. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకోవాలి అని కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ప్రజెంట్ ప్రజెంట్ మీరు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారండి. అండ్ ఫ్యూచర్ ఫ్యూచర్ మీరు మీ పర్సన్ని ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్లో కూడా చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కదా, తనలో ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగిన తర్వాత తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి. అప్పుడు మీరు మీ పర్సన్ని ప్రపోజ్ చేస్తారనమాట. ఓకే, అండ్ ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి వారు మీరు ఉన్న రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. వృషభ రాశి స్టక్ ఎనర్జీలో ఉన్నారండి, ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోయారు. అండ్ మిథున రాశి, మిథున రాశి వారికి మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. కర్కాటక రాశి వారు చాలా మానసిక అశాంతితో ఉన్నారండి. మీ చుట్టూ ఎవరో గాసిప్స్ అనేది మాట్లాడుతూ ఉన్నారు మీ గురించి, దాని వలన మీరు చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు మీకు మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ కన్యారాశి వారు, కన్యారాశి వారికి మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందన్నమాట, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారండి. అండ్ కొంతమందికి న్యూ లవ్ వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అండ్ తులారాశి వారు, తులారాశి వారు ఏదో ఒక విషయంగా మీరు బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారండి. అండ్ వృశ్చిక రాశి వారు the devil, ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ ధనురాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదనమాట. అండ్ మకర రాశి వారు హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారండి, హీల్ అవుతూ ఉన్నారు. అండ్ కుంభరాశి వారు, మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీరు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారండి. అండ్ మీనరాశి వారు, మీనరాశి వారికి ఎవరో ఒకరు నమ్మక ద్రోహం చేసే ఛాన్స్ ఉందండి. లేదా మీరన్నా ఎవరైనా లైఫ్లో నుంచి పారిపోవాలనుకోవచ్చు, లేదా మీ లైఫ్లో నుంచైనా ఎవరైనా పారిపోవాలి అని అనుకోవచ్చండి. ఓకే, ఇప్పుడు మనము మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. తను ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? మీ పర్సన్ ఎనర్జీస్. మీ పర్సన్కి ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉందండి, దాంతో తను ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మిచేల్. మీకు ఫస్ట్ చక్ర అనేది బ్యాలెన్స్లో లేదండి. మీరు ఒక రెడ్ కర్చీఫ్ ఉంటుంది కదా, మీ దగ్గర పెట్టుకొని ఉండండి. సెకండ్ చక్ర ఆర్కేంజల్ ఏరియల్. ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. ఏదో ఒక విషయంగా చాలా దీర్ఘంగా ఆలోచించడం, ఒక పర్సన్ మీద కూడా చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. మిమ్మల్ని ఒక పర్సన్ కూడా అట్రాక్ట్ చేస్తూ ఉండొచ్చు, దాని వలన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ పర్సన్ గురించి ఆలోచించడం అలా చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి. Goddess of the moon. మీ మనసులో చాలా బాధ ఉందండి, కానీ మీరు మీ మనసులో ఏదైతే ఉందో అది బయట చెప్పడానికి భయపడతా ఉన్నారు, చాలా బాధపడతా ఉన్నారండి. Door to romance. Me past person మీ లైఫ్లోకి వస్తున్నారు, దాని వలన దాని వలన మీ లైఫ్లోకి రొమాన్స్ వస్తుంది. అండ్ కొంతమందికి న్యూ లవ్ కూడా రాబోతుందండి. సింగిల్ ఎవరైనా చూస్తూ ఉంటే మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తున్నారండి. న్యూ లవ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది, దాని వలన మీ లైఫ్లో రొమాన్స్ అనేది వస్తుందన్నమాట. అటాచ్మెంట్. కానీ మీరు ఎవరినో చాలా అటాచ్మెంట్ అయినట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారండి, కానీ మీరు పైనకి మాత్రం అలాంటి ఏమీ లేదు అన్నట్టు మీరు మాస్క్ వేసుకొని తిరుగుతూ ఉన్నారండి. మాస్క్ వేసుకొని ఉన్నారనమాట. నేను ఎవరి గురించి బాధపడడం లేదు, నేను ఎవరి గురించి ఏమంటారు, నేను ఏ విషయంలో కూడా బాధపడడం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను అన్నట్టు మీరు మీ ఇన్నర్ ఫీలింగ్స్ ఎవరితో చెప్పుకోవడం లేదు, మీ పర్సన్తో చెప్పుకోవడం లేదు, మీ ఫ్యామిలీతో చెప్పుకోవడం లేదు, మీ హార్ట్లోనే పెట్టేసుకొని చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి మన ఛానల్ని. మీరు లైక్ చేయడం వలన మన మన ఛానల్ అనేది ఇంకొంతమంది కూడా హెల్ప్ అవుతుంది అండ్ రీచ్ అవుతుంది. Okay, bye.